రాజమహేంద్రవరం స్థానిక జాంపేట అజాక్ చౌక్ సెంటర్లో లవాబిన్ లైన్ మసీద్ వద్ద ముస్లిం మైనారిటీ జేఏసీ కన్వీనర్, లవాబిన్ లైన్ మసీద్ అధ్యక్షులు ఎండి హబీబుల్లా ఖాన్ మృతికి దువా సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లవాబిన్ లైన్ మసీద్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్, మసీద్ వైస్ ప్రెసిడెంట్ లాల్ ఖాన్ డిల్లు, ఇన్ఫర్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ రాజా, అసీర్ ఖాన్, రబ్బానీ, మదీనా షబ్బీర్, మదీనా షబ్బీర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఎండి హబీబుల్లా ఖాన్ ముస్లిం మైనారిటీలకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారని కొనియాడారు. ఆయన మృతి ముస్లిం మైనారిటీలకు తీరని లోటని అన్నారు. హబీబుల్లా ఖాన్ కుల, మత, రాజకీయాలకు అతీతమైన నాయకులని పేర్కొన్నారు. రాజమహేంద్రవరం జాంపేటలో ఆయన అన్ని మతాల పండగలకు, హిందువులు చేసుకునే పండగ శివరాత్రి, క్రైస్తవులు చేసుకునే ఈస్టర్, ముస్లింలు చేసుకునే రంజాన్ తదితర పండగలకు కుల మతాలకు అతీతంగా ప్రసాద వితరణలు చేసేవారని తెలిపారు. ఈ సందర్భంగా మదర్సా పిల్లలకు, మహిళలకు చీరలు, బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నయీం, ఇర్ఫాన్ ఖాన్, షేక్ అమీర్ రాజా, సయ్యద్ అన్వర్, సల్మాన్ ఖాన్, అష్వర్ ఖాన్, మహమ్మద్ షబ్బీర్ ఖాన్, అమీర్ పాషా, రమీజ్, మహమ్మద్ అరీఫ్, రఫీక్ రాజా, నజీర్, ముహీద్ తదితరులు పాల్గొన్నారు.
هو الله الذي لا إله إلا هو، عالم الغيب والشهادة، هو الرحمن. هو الله الذي لا إله إلا هو، الملك القدوس السلام المؤمن المهيمن.